Welcome to All Iswell Amma channel. ఇవాళ టాపిక్ వచ్చేసరికి అన్ని రంగాలలో కంటే అన్నిటికంటే అత్యంత కష్టంలో ఉన్న వాళ్ళు ఈ మన దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది వ్యవసాయదారులు మాత్రమే. వ్యవసాయదారులు అనేవాళ్ళు అన్ని రంగాలలో ఇప్పుడు వెనకబడి ఉన్నారు మన దేశంలో. ఎలా అనేది క్లియర్గా A to Z అన్ని విధాలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినేయండి. మీ సినిమా డైలాగ్లో ప్రస్తుత ఖచ్చితంగా విన్నది ఒకటే ఒకటి ఏంటంటే, పండించేవాడు తక్కువైపోయాడు, తినేవాడు ఎక్కువైపోయాడని. కానీ పండించేవాడు ఒకటి 1000 మందిలో 10 మంది పండించేవాడు పండిస్తున్నా ఆ 10 మంది పండించే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. నీళ్ళు రాకపోవడం అని, కరెంటు సరిగా రాకపోవడం, ఒక పూట రాత్రిపూట ఇస్తారు, ఒకసారి నైట్ ఇస్తారు, ఒకసారి నైట్ కాకుండా మళ్ళీ పగలిస్తారు. అన్ని రంగాలలో అన్ని విధాలుగా ఎలా కష్టపడుతున్నారు రైతులు, ఎంత నష్టపోతున్నారు అనేది ఇవాటి టాపిక్ వీడియో. దయచేసి వ్యవసాయదారుల్ని ఇవి రెస్పెక్ట్ ఇస్తూ కొంచెం వాళ్ళ గురించి, ఒక ఫార్మర్స్ గురించి తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఈ వీడియో పూర్తిగా చూసేయండి, ఓకేనా? ఫస్ట్ ఒక మిరపైనా, ఒక బొప్పాయి అయినా, ఒక అరటి పండు అయినా A to Z అన్ని ఫార్మర్స్, అన్ని రకాల పండించే పంటల వ్యవసాయదారులు ఒకప్పుడు ఎంత పండినా ఒక పెట్టుబడికి, అలానే కూలోళ్ళకి, పెట్టుకున్న కూలోళ్ళకి కానీ పెట్టుబడికి కానీ అంత పోగా ఎంతో కొంత మిగులుతుంది. దానితోటి ఇండ్లు గడుస్తుంది. ఏది మిగతా అవకాశం లేదు. సంవత్సరం అంతా పండించే పంటకి సంవత్సరం చివరిలో వస్తుంది ఆదాయం. అప్పటి వరకు పెట్టే పెట్టుబడి, ఇంటి ఖర్చు, కరెంటు బిల్లు, నీళ్ళ ఖర్చు. ఒక సిటీలో ఎలా అయితే అన్ని ఇబ్బందులు ఉంటాయి, ఒక పల్లెటూరులో కూడా అలానే ఉంటుంది. అన్నిటిని మెయింటైన్ చేస్తూ అప్పు చేస్తున్నాడో పప్పు చేస్తున్నాడో అన్ని విధాలుగా అన్ని ఇబ్బందులు పడుతూ వ్యవసాయదారుడు వేస్తుంటే, అలాంటి వ్యవసాయం చేసే ఫార్మర్స్కి పంటకి సరైన రేట్ లేకపోవడం, సరైన విధిగా కరెంట్ లేకపోవడం, ఉన్న కరెంటుతో నీళ్లు కట్టుకోవడానికి నీళ్లు సరిగా లేకపోయినా నానాకు తిప్పలు పడుతూ కూలి పని చేసుకునే వాళ్ళకంటే కూడా పొలం పని చేసుకునే వాడి దగ్గర ఒక రూపాయి కూడా ఉండట్లా. ఇప్పుడు ఒకప్పుడు మంచితనంతో మంచితనం ఉంటే చుట్టాలు అయ్యేవాళ్ళు. ఇప్పుడున్న జనరేషన్లో డబ్బు ఉంటేనే చుట్టాలు. ఒకప్పుడు ఆస్తులు అంతస్తులు అంటే పొలం మరింత ఉంటే వాడు పెద్ద రైతు, పెద్ద మర్యాద ఇస్తారు. ఇప్పుడు డబ్బు ఎవరి దగ్గర ఎక్కువ ఉంటుందో, ఎవరినైతే ఎక్కువ మాటలు చెప్తారో వాళ్ళకి మర్యాద. పొలం పని చేసుకునే వాడికి మర్యాద లేదు. మర్యాదలు ఎవరికి కావాలండి? కడుపు నిండా తింటూ పండించుకున్న పంటకి రేట్లు వస్తే బాగుంటాం. కానీ రేట్లు కూడా సరిగా లేదు. రైతులు ఉన్న కొంతమంది పొలం పనిచేసే వాళ్ళకు కూడా సరైన రేట్ లేకపోవడం, పండిన పంటకి తెగులు రావడం, పెట్టుబడి వెళ్ళకపోవడం, కూలోళ్ళకి ఇవ్వడానికి డబ్బులు సరిపోక, అన్ని రంగాలలో అంత అంత అత్యంతంగా వెనకబడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా అది వ్యవసాయదారులే. పండితే పంట ఓకే, బాగానే లాభం వస్తుంది. పండకపోతే అసలు చాలా నష్టం. లాభానికంటే ముందు ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి 4-5 సంవత్సరాలు పడుతుంది. దాని వడ్డీ అసలు అన్నీ కట్టడానికి ఎన్ని రంగాలలో ఎంత ఇబ్బంది పడుతున్నది ఒక ఫార్మరే. కాబట్టి దయచేసి జాబులు చేసుకునే వాళ్ళకి పిఎఫ్లు పెడుతున్నారు, ఇంకోటి ఇంకోటి ఇంకోటి. కానీ వ్యవసాయదారులకి పంట శీతాకాలం జూన్ నెలలో స్టార్ట్ చేస్తే విత్తనాలని అదని ఇదని జనవరి, మార్చి, ఫెబ్బు ఆ టైం వరకు పంటకి పెట్టుబడి పెట్టడమే కానీ పంట నుంచి వచ్చే ఆదాయం ఉండదు. కాబట్టి దయచేసి జాబ్స్కి ఎలానో అలానే పొలం పని చేసుకునే వాళ్ళకి కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఖచ్చితంగా ఏదో ఒకటి అనేది ఉంటే బాగుంటుంది. ఏదో ఒక పథకం లాగా పెడితే బాగుంటుంది. అప్పుడు రైతు కూడా కొంచెం రైతు పని పొలం పని చేయడానికి కూడా కొందరు ఇంట్రెస్ట్ చూపుతారు. దయచేసి మూడు పూట్ల మన కడుపు నిండా తింటున్నాము, ఉంటున్నాము, ఎంత ఎంత సంపాదించినా ఎంత చేసినా మూడు పూట్ల తిండి తింటేనే ఏదైనా చేయగలం హుషారుగా. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి వ్యవసాయదారులకు రెస్పెక్ట్ ఇవ్వడంతో పాటు దయచేసి ఆ పంటకి తగిన న్యాయం జరిగేలాగా పంటలు పండడం, ఇంకొకటి తగినంత మంచి మంచి పెట్టుబడి పెట్టిన దానికి ఎక్కువ రేట్లు ఇవ్వడం, ఇలా చేయకుండా దయచేసి పంటకి తగినంత పంట పండుతూ పండిస్తే వాళ్ళకి రేట్లు సరిగా వేస్తే బాగుంటాం, రైతులు కూడా బాగుపడతారనేది నా యొక్క ఒపీనియన్. దయచేసి మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొకరికి ఈ వీడియో తెలియపరచడానికి షేర్ చేయమని మాత్రం అడుగుతున్నా. Thank you for watching this video. ఈ పొగాకు వచ్చేసరికి పొలం ఈటిపోతుంది అనుకునే టయానికి నీళ్ళు కట్టడం వల్ల వచ్చిన ఆకు అన్నమాట ఈ పొగాకు. ఈ పొగాకు 3 తడవలు పొగాకు కొట్టడం అయిపోయింది. నాలుగోసారి ఇంక ఈటిపోయిందని వదిలేసిన టయానికి నీళ్ళు కట్టడం వల్ల వచ్చిన ఆకు ఇది. ఆకులు ఎంత బాగున్నాయో చూసేయండి. దానితో పాటు కష్టపడే వాళ్ళకి ఒక్కోసారి వెనకబడిపోతుంటారు. కష్టాల్లో ఉన్న వాళ్ళు సహాయం చేస్తే బాగుపడతారు ఈ పంటలాగా.